కొత్తవలస మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో సీజనల్ వ్యాధులపై మండల అధికారులతో టాస్క్ ఫోర్స్ సమావేశం. వివరాలు చూసుకుంటే, కొత్తవలస మండల కేంద్రంలో ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ ఆధ్వర్యంలో ఎంపీడీఓ రమణయ్య సమక్షంలో కొత్తవలస డాక్టర్ శీతల్ వర్మ, విఎంపేట డాక్టర్ గోపాలకృష్ణ, ఎంఆర్ఓ చంద్రశేఖర్, ఈఓపీఆర్డీ కర్రి ధర్మారావు సీజనల్ వ్యాధులపై టాస్క్ ఫోర్స్ సమావేశం నిర్వహించారు. ప్రధానంగా వర్షాకాలం కారణంగా జులై నుంచి అక్టోబర్ వరకు మండలంలో ఎటువంటి ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా తీసుకోవలసిన జాగ్రత్తలపై చర్చించడం జరిగింది. నీటి నిల్వలు లేకుండా, చెత్తా చెదారం నిల్వ లేకుండా చూసుకోవాలని, తాగునీటి వనరులు క్లోరినేషన్ చేయించాలని, తాగునీటి పైప్ లైన్స్ లీక్ లేకుండా ఉండేటట్లు చూసుకోవాలని, ఈ మాసమంతా ప్రతి గ్రామంలో జ్వరం పైన వాంతులు, విరోచనాలు వచ్చు కారణాలపై, డెంగ్యూ నివారణ మాసోత్సవాలు, స్టాప్ డయేరియా కార్యక్రమాలపై ప్రజలకు అవగాహన కలిగించాలని, ఆరోగ్య సిబ్బంది గ్రామాల్లో గృహ సందర్శన చేసి ఐదు సంవత్సరాల లోపు ఉన్న చంటి పిల్లలకు గుర్తించి ఓఆర్ఎస్ ప్యాకెట్లు, జింక్ మాత్రలు పంపిణీ చేయాలని కోరడం జరిగింది. క్రింద స్థాయిలో పంచాయతీ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, ఆరోగ్య సిబ్బంది, గ్రామీణ నీటి సరఫరా సిబ్బంది సమన్వయంతో పనిచేసి ఈ కాలంలో ఎటువంటి ఆరోగ్య సమస్యలు తలెత్తకుండా చూసుకోవాలని నిర్ణయించడం జరిగింది. ఈ సమావేశానికి ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, ఎండిఓ రమణయ్య, ఎంఆర్ఓ చంద్రశేఖర్, విఎంపేట వైద్యాధికారి డాక్టర్ గోపాలకృష్ణ, కొత్తవలస వైద్యాధికారి శీతల్ వర్మ, ఈఓపీఆర్డి ధర్మారావు, పిహెచ్ఎన్ రమణమ్మ, ఈఓ నరసింహరావు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.